Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో వచ్చేసి meal maker curry చేస్తున్నాము. నాన్ వెజ్ కర్రీస్కి ఏ మాత్రం తీసిపోదు, ఇది కూడా మంచి ప్రోటీన్ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో చాలా ఈజీగా చేసుకోవచ్చు. నేను చేసినట్టు ఒకసారి ఇలా చేసి చూడండి, టేస్ట్ అదిరిపోతుంది. ఈ కర్రీ రైస్లోకి, రోటీస్లోకి, దేంట్లో తిన్నా పర్ఫెక్ట్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎలా చేశారనేది చూసేయండి. meal maker curry కోసం నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. వీటిని ముందుగా వేడి నీళ్ళు నానబెడదాము. ఈ బౌల్లో ఇవి మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసిద్దాము. వేడి నీళ్ళు పోసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు నానబెడదాం వీటిని. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి ఒక మూడు ఆనియన్స్ మీడియం సైజ్వి ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, అలాగే ఒక రెండు ఇంచుల సైజ్ అల్లం ముక్క, ఒక పది వెల్లుల్లి, దీన్ని పేస్ట్ చేసేద్దాము. సోయా చంక్స్ వేడి నీళ్ళలో పదిహేను నిమిషాలు నానిన తర్వాత నీళ్ళ నుంచి బయటకు తీసి దీంట్లో ఉన్న నీళ్ళు కూడా పిండేద్దాము. పిండేసి అన్ని ఇలాగే పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా స్టవ్ ముట్టించేసుకొని కర్రీ కోసం ప్యాన్ ఒకటి పెట్టేసుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక రెండు స్పూన్లంత ఆయిల్, ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో కొద్దిగా పసుపు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లోకి సోయా చంక్స్ యాడ్ చేస్తున్నాను, మీల్ మేకర్. ఇది ఆయిల్లో ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేద్దాము. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లో ఇంకొక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో నాలుగు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే హోల్ గరం మసాలా కొద్దిగా, జస్ట్ ఒక నిమిషం పాటు వేయించుదాం వీటిని. ఒక నిమిషం పాటు ఈ మసాలాలో పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లి ఆనియన్ పేస్ట్, ఇది యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా ఈ ఆనియన్ వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు వేయించుదాము. లో ఫ్లేమ్లో పెట్టేసి మంట ఒక మూడు నాలుగు నిమిషాలు వేయించాను పచ్చివాసన పోయేంత వరకు ఆనియన్ పేస్ట్ని. నెక్స్ట్ దీంట్లోకి ఒక మూడు టమాటాల పేస్ట్ యాడ్ చేస్తున్నాను, ముందుగానే చేసి పెట్టేశాను. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి టమాటా పేస్ట్ ఉడికి ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికిద్దాము. లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడికించాను. ఇలా ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్ పేస్ట్ ఉడికిపోయినట్టే. ఇంకా ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను and one and half spoon కారం పొడి, ఒక స్పూన్ నర, అలాగే ఒక హాఫ్ స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, వేయించిన జీలకర్ర పొడి. ఒకసారి కలిపేసుకుందాం. అండ్ అలాగే కొద్దిగా గరం మసాలా. అండ్ అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మసాలాని కారం కూడా కాసేపు ఉడికిద్దాము. మసాలాలు యాడ్ చేసిన రెండు నిమిషాల తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సోయా చంక్స్ యాడ్ చేద్దాం. మీల్ మేకర్స్ కిందికి పైకి కలిపేసుకుందాము మొత్తం కలిసేలా. కలిపిన తర్వాత దీంట్లో ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇది ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఉంటుంది. మూత పెట్టేసి లో ఫ్లేమ్లో మంట పెట్టి ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. ఇంకా నెక్స్ట్ పది నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టి ఉడికిచ్చాను మూత పెట్టేసి. ఇలా ఆయిల్ పైకి తేలిన చుట్టూ. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక నాలుగు స్పూన్లంత పెరుగు యాడ్ చేస్తున్నాను. కలుపుకున్న పెరుగు గడ్డల్లా లేకుండా కలిపేసుకుందాం. పెరుగు వేసిన తర్వాత కూడా ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిద్దాం మూత పెట్టేసి, లో ఫ్లేమ్లో పెట్టేసి. జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ సరిపోతుంది. పెరుగు యాడ్ చేసినాక జస్ట్ ఒక ఫోర్ మినిట్స్ ఉడికిచ్చాను అంతే, లో ఫ్లేమ్లో పెట్టి. నెక్స్ట్ దీంట్లోకి ఒక నిమ్మ చెక్క పిండేసుకుందాం. అండ్ కొద్దిగా కసూరి మేతి ఒక స్పూన్ అంతా నలుపుకొని వేసేద్దాం. ఇట్లా మంచి టేస్ట్ వస్తుంది కసూరి మేతి వేయడం వల్ల కూడా. అండ్ అలాగే కొద్దిగా కొత్తిమీర లాస్ట్లో. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచి టేస్ట్ స్పైసీగా వచ్చింది కర్రీ. వేడివేడి అన్నం వేసుకొని తినేయడమే. రోటీస్లో కూడా అదిరిపోతుంది కర్రీ ఇది. పర్ఫెక్ట్ వచ్చింది కర్రీ అయితే, టేస్ట్ అదిరిపోయింది. థిక్ గ్రేవీ చాలా బాగుంది.
సూపర్ అసలు. నాన్ వెజ్ తిన్న ఫీల్ ఉంది అసలు, చాలా బాగుంది. అదిరిపోయింది టేస్ట్ అయితే అదిరిపోయింది. ఒక్కొక్క ముద్దకి మీల్ మేకర్ చూస్తుంటే boneless chicken piece or mutton piece తిన్నట్టే ఉంది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి.